హాయ్ అండి, welcome to Sri Fashions. మన శ్రీ ఫ్యాషన్స్లో వీడియోస్ రిలీజ్ అయ్యి చాలా రోజులు అయిపోతుంది కదా, రీజన్ ఉందండి దానికి, అందుకే చేయలేకపోయాను. సో కొత్త సరుకు అయితే వచ్చింది, చూద్దాము ఏమొచ్చినాయో. మంచి మంచి స్టాక్స్ పెట్టానండి, చాలా పెట్టాను. సో ఇక నుంచి మటుకి మళ్ళీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి రేపటి నుంచి వీడియోస్. ఇదైతే సరుకు తెచ్చాను కదా, ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సారీ అండి, ఇన్ని రోజులు వీడియోస్ ఇవ్వలేకపోయాను. లాస్ట్ వీక్ అంతా ఇచ్చాను కానీ ఈ వీక్ ఇవ్వలేకపోయాను. యాక్చువల్గా నేను లాస్ట్ వీక్ ఇచ్చినవి కూడా నేను ముందే సేవ్ చేసుకున్న పెట్టుకున్న వీడియోస్ అవి, కొన్ని రీజన్స్ వల్ల నేను ఇవ్వలేకపోయానండి. సో చాలా సరుకు అయితే వచ్చింది. అండ్ నేను ఫస్ట్ ఫస్ట్ చూపించేది ఏంటో తెలుసా, మీరు నన్ను టిష్యూ శారీస్ అడిగారు కదా, అప్పుడు ఓన్లీ త్రీ శారీస్ వస్తే అయిపోయినాయి కదా. సో అయ్యే శారీస్ ఇప్పుడు ఏంటంటే కలర్లో వచ్చినాయి, సేమ్ క్వాలిటీ వస్తుంది మనకి, చాలా బాగుంటాయి, మంచి డిజిటల్ ప్రింట్తో ఉంటాయి అన్నమాట ఈ శారీస్. బ్యూటిఫుల్ కలెక్షన్. జస్ట్ ఒకటి మామూలుగా ఓపెన్ చేస్తానన్నమాట, చాలా బాగుంటాయి. సేమ్ అదే టిష్యూ, మనం అప్పుడు ఏ టిష్యూ అయితే ఇచ్చామో అదే టిష్యూ, కాకపోతే దానికి లేస్ వర్క్ వచ్చిందనమాట. దీనికి వచ్చేటప్పటికి కింద మనకి గోల్డ్ జరీలో వస్తుంది చూసారా, గోల్డ్ జరీ. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఇదిగోండి ఇవైతే ఈ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇదిగోండి ఇవి అయితే బడ్జెట్ సేమ్ అవి మటుకి అప్పుడు మనం టిష్యూ ఏం పెట్టామో అదే అండి. ఇదైతే pure budget friendly multi colour అండి, మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు ఆ ప్రైస్కి ఇస్తాను. ఇవి మటుకి మల్టీ కలర్ విత్ డిజిటల్ బ్లౌజ్తో వస్తాయి. And one more beautiful collection. ఇది వచ్చేటప్పటికి మనకి పొజిషన్ ప్రింట్స్తో వస్తాయి శారీస్ అనేవి, చాలా బాగుంటాయి, మంచి డిజిటల్ ప్రింట్స్. ఇవి కూడా పొజిషన్ ప్రింట్ అంటాం కదా, అలా వస్తుందన్నమాట శారీస్. ఈ శారీ అయితే చాలా బాగుంది. సో ఇదిగోండి వైట్ శారీ కూడా ఉంది. నేను ఇది కూడా శాంపిల్కి చిన్నది ఒకటి ఓపెన్ చేస్తాను, మీకు తెలుస్తాయి. ఇవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోగా తీస్తానండి. ఇందాక మనం చూసింది అది టిష్యూ అండి. ఇది వచ్చేటప్పటికి పొజిషన్ ప్రింట్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్స్. అండ్ ఇవి కూడా ప్యూర్ బడ్జెట్లో వస్తాయి, మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదండి. చాలా బాగుంటాయి, మంచి లైట్ వెయిట్గా మంచి బడ్జెట్లో అయితే ఉంటాయి అన్నమాట. సో ఇది ఒక కలెక్షన్, ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. అండ్ ఇంకొక కలెక్షన్ వచ్చేటప్పటికి చాలా కలెక్షన్స్ అయితే తెప్పించానండి. సో మీకు ఏది నచ్చితే హ్యాపీగా అది తీసుకుందరు, కానీ ఇంకా చాలా కలెక్షన్ ఉంది. వీడియో షార్ట్ పెద్దది అయిపోతే ఇదిగోండి అలా వర్క్లో వచ్చినట్టు. ఇది వచ్చేటప్పటికి మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. బోర్డరు అండ్ మనకి పళ్ళు వచ్చేటప్పటికి లేస్ వర్క్ వస్తుందండి. క్వాలిటీ ఎంత బాగుంటుంది తెలుసా, దగ్గరికి చూపి ఇదిగోండి ఇలా లేస్ వర్క్ ఉంటుంది. మనకి పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ నేను వీడియో చేసేటప్పుడు చూపిస్తాను, బట్ మీకు ఒక ఐడియా ఉంటుందని. ఎవరైనా చాలా డిఫరెంట్గా మేము యూనిక్గా వేర్ చేయాలి అనుకున్న వాళ్ళకి మటుకి బెస్ట్ కలెక్షన్ అనమాట. ఇదిగో చూడండి పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది.
ఇది మొత్తం ఆ, మనకి థ్రెడ్ వర్క్తో లేస్ వర్క్ స్టైల్ వస్తుందండి. మొత్తం జెమెట్రిక్ డిజైన్స్తో ఉంటాయి, కొన్ని ఏమో ఫ్లోరల్ ఉంటాయి, చాలా బాగుంటాయి. సో అదొక డిజైన్. అండ్ ఇంకొక కలెక్షన్ వచ్చేటప్పటికి నన్ను మహేశ్వరి సిల్క్ అడిగారు కదా, మహేశ్వరి సిల్క్ మనం రెప్లికాల లాగా తెచ్చాము. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ మహేశ్వరి కాటన్ వస్తుంది. బ- మీరు బయట చూసినా కూడా ఈ మహేశ్వరి కాటన్ చిన్న బార్డర్లో వస్తుంది. బట్ ఇది వచ్చేటప్పటికి మనకి big size, almost three to four ఇంచెస్లో వస్తుంది. ఎంత బాగుందో తెలుసా, మహేశ్వరి కాటన్ అండి ఇది. ఎక్సలెంట్ ఉంటుంది, బ్యూటిఫుల్ అనమాట. మీరు కింద బోర్డర్ చూస్తే మీకు అబ్బా ఎంత బాగుందో అసలు క్వాలిటీ. బోర్డర్ చూసారా, మనకు అచ్చం ఇవి పట్టు శారీ లుక్లోనే వస్తాయి. సేమ్ కలర్స్ కూడా మనకు అలాగే ఉంటాయి అన్నమాట. మనకు పట్టు శారీ కలెక్షన్ లాగా వస్తాయి. ఓకే, అండ్ ఇవే అనుకున్నారా? కాదండి, ఇదిగోండి space silk, pure space silk. ఇది చూపి pure space silk plain sarees ఎంతమంది అడిగారో. నేను చెప్పాను కదా తెస్తే మంచిగానే తెస్తానని. విత్ బ్లౌజ్ ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. ఒక్కొక్కటి సిక్స్ అండ్ హాఫ్ ఉన్నాయి, ఒకటి సెవెన్ మీటర్స్ ఉన్నాయి, సెవెన్ అండ్ హాఫ్లు ఉన్నాయి. సో బ్లౌజ్ కన్ఫామ్గా ఉంటుంది. ఇదిగోండి ఎన్ని కలర్స్ తెప్పించానో, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఎంత బాగున్నాయి తెలుసా కలర్స్ మటుకి. సో ఇంత కలెక్షన్ అయితే వచ్చేసిందండి. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తాను. మీకు ఏవి కావాలంటే అన్ని బడ్జెట్లోనే ఉంటాయి, ఏవి కావాలంటే అవి హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఓకే, అండ్ మన శ్రీ ఫ్యాషన్స్ని ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much అండి. నేను వన్ వీక్ ఇవ్వకపోయినా అందరూ నన్ను ఆ, పర్వాలేదు వెయిట్ చేస్తామని అన్నారు. Thank you so much అండి అందరికీ. సో రేపు నుంచి అయితే మన వీడియోలు అన్నీ పోస్ట్ అవుతుంటాయి. Thank you so much.